మనం కోతులు అంటాము కదా, ఆల్రెడీ ఈ కోతులు సృష్టిలో ఒక భాగం. అయితే ఈ కోతులు మమేకమవుతున్నప్పుడు శివునికి పార్వతికి మోహము కలిగిందట. ఈ మోహం కలిగినప్పుడు వీరిద్దరూ కోతుల్లాగా మారి వీరిద్దరూ మమేకమయ్యేటప్పుడు వీర్యము ఆకుల మీద పడిందట. ఈ ఆకులని కాయలని ఈ గాలి ద్వారా, వాయువు ద్వారా ఈమెకి, ఈ అంజని భక్తురాలకి, ఎవరు ఈమె? శివుని భక్తురాలు. ఈమెకి వాయువు అంటే వాయుదేవుడు అని చెప్పుకుంటున్నాము కదా గాలిని. ఈ వాయువు ద్వారాగా ఈ ఆకులు, కాయలు, ఫలాలు ఈమెకి చేర్చబడినాక ఆమె తింటది. ఇది అక్కడ రాయబడిన స్టోరీ అండి. ఈ ఈర్యము ఆకుల మీద పడితే ఆ ఈర్యము ఆకులతో సహా అంజని దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ అంజని శివుని భక్తురాలు. అప్పటికి ఆమె మరి ఎక్కడ ఉంది అంటే భక్తిలోనే ఉంది, ఆమె నిష్ఠతో ఉంది. మరి భక్తురాలకి ఇస్తుంది శివుడు ఏంటి? ఏమండి, ప్రసాదం ఇచ్చాడా? కాదే. ఎంత భయంకరమైన స్థితో ఒక్కసారి దృష్టించండి. అంజని శివుని భక్తురాలు. నా ప్రియమైన సమాజమా, ఒక్కసారి గుర్తించండి. ఈ అంజని గర్భంలో ఉన్న వ్యక్తి ఎవరు? నేను గతములో ఆంజనేయుడు అని ఆరాధించిన వ్యక్తి ఈ అంజని గర్భంలో ఉన్నాడు. ఆంజనేయుడికి తండ్రి ఎవరు? శివుడనే చెప్పాలి. అక్కడ స్పష్టంగా రాయబడి ఉంది. ఎప్పుడైతే వాయువు ద్వారాగా ఆమె దగ్గరికి చేర్చబడి ఉందో ఆ క్షణానే అంజని ఏమైందో తెలుసా? గర్భవతి అయిందట. శివుని వీర్యము ద్వారాగా ఈ ఈర్యము ఆకుల మీద ఉన్నప్పుడు ఈ వాయువు ద్వారాగా అంజనీ దేవి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ అంజని ఆ ఆకుల్ని ఆ కాయలని సేకరించినప్పుడు దానితో పాటు శివుని యొక్క వీర్యము కూడా సేకరించింది అని నేను చెప్పలేదు, అక్కడ ఎవిడెన్స్ ఉంది. నేను ఆ యొక్క పేజీని మీ ముందు ఉంచుతాను. ఏమండి, దీనికి కారకులు ఎవరు? కొన్ని కోట్ల మంది ప్రజలు ఆరాధిస్తున్న ఆరాధనీయుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారిని దూషించి వ్యభిచారి అన్నారు. మరి ఈరోజు వీరి మాటలు గతములో నేను ఆరాధించిన వారందరినీ వారి యొక్క చరిత్ర బయట పెట్టడానికి కారుకులయ్యారు ఎవరయ్యా అంటే, ఏమండి, నేను అడుగుతాను, వీరి మాటల ద్వారాగా ఈరోజు మరుగునై ఉన్న పురాణాలలో వారి స్టోరీస్ అంతా కూడా, వారి యొక్క స్టోరీస్ బయటికి రావటానికి కారకులు ఎవరు? ఏమండి, వీరు కాదా? వీరి వలన కాదా? వీరి వలన కాదా? మరుగై ఉన్న పురాణాలలో వారి వారి స్టోరీస్ బయటికి రావటానికి కారుకులు వీరు కాదా? శివుని భక్తురాలకి ఇస్తున్న ప్రసాదం ఏంటి? శివుడిచ్చినదేంటి అంటే, చూడండి, ఈ పురాణాల్లో ఉన్న స్టోరీస్ అంతా, వారి యొక్క చరిత్ర అంతా బయటపడటానికి కారుకులు ఈ రాధా మనోహర దాసు, కరుణాకర సుగుణ, బోకర లలిత కుమారు, అమార ప్రసాదు, ఈ యొక్క మత ఉన్మాదముతో నిండి భారతదేశంలో ఎవరి విశ్వాసాన్ని వారు ప్రకటించుకుంటున్నాము. మరి మనకిచ్చిన స్వతంత్ర హక్కుల ప్రకారముగా Article 25, Article 26, Article 27, Article 28 ప్రకారముగా, ఆర్టికల్ 90 ప్రకారముగా, ఆర్టికల్ 80 ప్రకారముగా ఈరోజు ఎవరి హక్కులు వాళ్ళు మనము నెరవేర్చుకుంటున్నాము. కానీ ఈరోజు వీరి వల్ల మత కలకాలు, మత కల్లోహాలు కావటానికి ఎవరయ్యా అంటే కారుకులు వీరు కాదా? ఏమండి, గతంలో చూడండి, శివుని యొక్క స్టోరీ ఎప్పుడన్నా చెప్పినట్లు ఉందా? లేదు కదా. ఎప్పుడైతే కొన్ని కోట్ల మంది ప్రజలు ఆరాధిస్తున్న ఆరాధనీయుడైన ప్రభు యేసుక్రీస్తు వారిని ఈ కరుణాకరు సుగుణ, రాధా మనోహర దాసు, బోకర లలిత కుమారు ఎప్పుడైతే యేసు ప్రభు వారిని కన్నా మరియమ్మని వ్యభిచారి, యేసు ప్రభువుని వ్యభిచారి అని వీళ్ళు మాట్లాడారో, అప్పుడు నుంచి హైందవులు కొలుస్తున్న దేవతలు, దేవుళ్ళు అని చెప్పబడుతున్న వారి యొక్క రహస్య జీవితాలన్నీ కూడా బయటపడటానికి కారుకులు.